హాయ్ అండి, ఇప్పటివరకు చాలా రకాల కేక్స్ చూసారు కదా. మరి అటుకులతో చేసిన కేక్ ఎప్పుడైనా చేశారా? లేదంటే ఎవరైనా చేస్తుంటే చూసారా? తప్పకుండా చెప్పండి. మరి ఈ వీడియోలో ఏ రకం కేక్ని చూపించబోతున్నానో మీకు అర్థమైపోయింది కదా. మరి అటుకుల కేక్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ఈ కేక్ తయారు చేయడానికి వెన్న కానీ నూనె కానీ పెరుగు కానీ ఇక్కడ అస్సలు వాడట్లేదు. పాల మీద మీగడని 2 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. అలాగే దీంతో పాటు యాలకుల పొడి కొంచెం వేసుకొని దీన్ని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 1 కప్పు అటుకుల పొడి వేస్తున్నాను. అటుకుల్ని ముందుగానే మిక్సీ జార్లో వేసుకొని బాగా పొడి చేసుకున్నాను. ఇది కొంచెం నూకలాగే వస్తుంది, పూర్తిగా పొడి అయిపోదు. దీంతో పాటుగా అరకప్పు మైదా, 1 టేబుల్ స్పూన్ పాల పొడి వేస్తున్నాను. అలాగే 3/4 కప్పు పంచదార పొడి వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా వీటన్నింటినీ కలుపుకొని పాలను కానీ నీళ్ళని కానీ వేసుకుంటూ ఒక కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. పాలైతే చాలా రుచిగా వస్తుంది కేకు. ఒకవేళ లేకపోయినప్పుడు ఇలా పాల పొడి వేసుకొని నీళ్ళను వేసుకొని మిక్స్ చేసుకున్నా కూడా సరిపోతుంది. అసలు ఉండలనేదే లేకుండా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కన్సిస్టెన్సీ వస్తుంది. ఆ తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు పక్కన ఉంచేసేయాలి. ఈ ప్రాసెస్ మనకి కొంచెం రవ్వ కేక్ లాగే ఉంటుంది. దీంట్లో నేను మీగడ వేసాను కదా, ఒకవేళ లేకపోయినా సరే మీరు వెన్న కానీ లేదా నూనె కానీ, అంటే రిఫైన్డ్ నూనె కానీ వేసుకొని చేసుకోవచ్చు. మీరు చేసేటప్పటికి మీ దగ్గర ఏది ఉంటే ఆ ఇంగ్రీడియంట్స్ వేసుకొని చేసుకోవచ్చు. ఒక 15 నిమిషాల తర్వాత మీరు చూడొచ్చు, ఇక్కడ చక్కగా ఇది గట్టిపడిపోయింది. నీళ్ళని చాలా వరకు పీల్చేసుకునింది. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని కొంచెం నీళ్ళనో లేదా పాలనో వేసుకొని మళ్ళీ ఒక కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఈ బ్యాటర్ని కూడా రవ్వ కేక్ చేసేటప్పుడు బ్యాటర్ని ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అదే కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. మనకి పిండి కలుపుకున్నట్టుగా జారుగా అసలు ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్న బ్యాటర్ని కేక్ టిన్లో ఇలా వేసుకొని ఒకసారి బాగా ట్యాప్ చేసుకోవాలి. పైన కొన్ని డ్రై ఫ్రూట్స్ నేను వేస్తున్నాను. మీకు కావాలనుకుంటే టూటీ ఫ్రూటీ వేసుకోవచ్చు, లేదా అసలు ఏం వేయకుండా కూడా చేసుకోవచ్చు. దీన్ని 180 డిగ్రీస్కి 45 నిమిషాల పాటు బేక్ చేసుకుంటున్నాను. మీరు స్టవ్ మీద అయినా కూడా దీన్ని చక్కగా బేక్ చేసుకోవచ్చు. ఇది బేక్ అయిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను, కేక్ చాలా చక్కగా బేక్ అయింది. అన్ని వైపులా కూడా మంచి రంగు వచ్చింది. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా డిమోల్డ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. దీన్ని బయట ఒక 2 రోజుల పాటు పెట్టుకుని తినొచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఒక వారం రోజులు ఉంటుంది. ఈ కేక్ని ఇక్కడ కట్ చేసి అయితే చూపించలేకపోతున్నాను, అనుకోకుండా ఆ క్లిప్ని డిలీట్ చేసాను, చూసుకోలేదు. ఈ రోజుకైతే ఇంతే వీడియో. మళ్ళీ మరో వీడియో కలుస్తాను. Thank you for watching.